మీరు సెట్స్లోకి వెళ్ళిన తర్వాత ఎలా ఉండేదండి వాతావరణం? అంటే ఫస్ట్ మూవీ Bahubali కాబట్టి Bahubali rajamouli గారని అడగట్లేదు, మీ ఫస్ట్ ఎక్స్పీరియన్స్ Bahubali కాబట్టి మీ లోపలికి వెళ్ళంగానే అంటే డైరెక్టర్ rajamouli గారు కావచ్చు, లేకపోతే ఇంకో సినిమాలో ఇంకో డైరెక్టర్ కావచ్చు, what was your first feeling? I mean లోపలికి ఎంటర్
ఫస్ట్ సీన్ వాజ్ సీమంతం సీన్ అండి. సెకండ్ హాఫ్లో మీరు పార్ట్ 2 చూసుకుంటే ఓపెనింగ్ సీన్ అదే. బయట అందరం ఫోన్స్ ఇచ్చేసి ఇంక we had to enter ఆ గుహలోకి వెళ్ళిన తర్వాత ఆ సెట్స్ అవన్నీ చూసి ఇంకా ఫస్ట్ టైం అండి. ఇమాజిన్, అంతకన్నా ముందు మూవీ ఎక్స్పీరియన్స్ కూడా లేదు. కొన్ని షోస్ చేశాను అంతే. అప్పటికి 2 నెలల్లో 3 నెలల్లో కొన్ని అప్పుడప్పుడే యాంకరింగ్ షోస్ చేస్తున్నాను. నాకు యాంకరింగ్ అంటే చాలా ప్యాషన్. అది చేస్తున్నప్పుడు then finally Anushka గారు రావడం, prabhas, Ramya Krishna గారు, వీళ్ళందరినీ చూసి ఇంకా I was అంటే అప్పుడు తెలియలేదు పవన్ గారు దాని వాల్యూ. వీళ్ళందరితో ఫస్ట్ షాటే వీళ్ళిద్దరు పక్కన ఇట్లా అంటే క్లోజ్ షాట్ పడడం అనేది ఆ ఇంపార్టెన్స్ నాకు ఇప్పుడు తెలుస్తుంది. అప్పుడేదో తెలిసి తెలియనితనంలో ఒక కాలేజ్ గర్ల్ యాటిట్యూడ్తో చేసేసా.
కాలేజ్లో ఉన్నారు ఆ టైంలో మీరు?
నో, అయిపోయింది.
స్టార్ట్ అయిన 2013.
మాస్టర్స్ అయ్యి 2 years అయింది. యాటిట్యూడ్ నేను అనేది ఆ తెలియనితనము, ఆ డెబ్యూటెంట్ ఎలా ఉంటారండి, ఆ innocence whatever.
Okay.
Now you know every shot we're aware, camera angle ఏంటి. అప్పుడు అదే అనిపిస్తుంది ఇప్పుడు ఆలోచిస్తుంటే ఏ తెలియకుండా అట్లా చేసేసి.
Yeah, of course కదా,
యా, వితౌట్ అది కూడా maybe it's a beautiful experience. First time ఏం తెలియకుండా, because today before ఎంత అవేర్నెస్ ఉందండి.
why not?
ఒక ప్రాజెక్ట్ చేసే ముందు ఆల్ యంగ్స్టర్స్ బాడీ స్కల్ప్టింగ్ దగ్గర నుంచి వాళ్ళ ఫిట్నెస్, వాళ్ళ రెజీమ్, యాక్టింగ్ స్కూల్స్కి వెళ్ళి కంప్లీట్లీ ప్రిపేర్ అయ్యి ఫస్ట్ మూవీయే ప్రొఫెషనల్స్ లాగా చేస్తారు. అది అంత అప్పుడు
అప్పుడు లేదు, ఇప్పుడు ఫస్ట్ మూవీ debut movie అని చెప్పి we cannot imagine, judge చేయలేము.
కదా కదా. Yeah, we cannot imagine. Yeah, and also నాకు అనుకోకుండా అవకాశం రావడం అనేది today I'm realizing, oh my God, it's a golden opportunity.
అవును, ఓకే. సెట్స్లో చూసారు, మరి first మీరు ఎవరితో మాట్లాడారు?
Yeah,
ఏ స్టార్ తోటి మాట్లాడారు? మీరు అప్పుడు యాక్టరు, ఇంకా star అవ్వలేదు అప్పటికి మీరు.
yeah, అవ్వలేదు అవ్వలేదు.
సో ఫస్ట్ మీరు చూడగానే అరే
ఇప్పటికీ యాక్టరేనండి, స్టార్ కాదు.
Bahubali తర్వాత అయిపోయారండి, you are star now. Prabhas గారితో మాట్లాడారా, రమ్యకృష్ణ గారితో, లేకపోతే Anushka గారు?
మా స్వీటీతోనే మాట్లాడానండి first.
Sweety Anushka.
Yes, sweetheart, sweetie, sweetest actually she
Okay, why ఏంటి రీజన్ ఏంటంత
so అంత మంచితనం నేను ఇంకెవరిలో చూడలేదు.
ఆర్టిస్టులో?
She is too good, too good. Yeah, so తనే అదే విన్నాను, డాన్స్లో చూసి సెలెక్ట్ చేశారంట కదా మిమ్మల్ని అని ఐస్ బ్రేక్ చేసి మాట్లాడి బాగా అనిపించిందండి. కొంచెం భయం భక్తితో వాళ్ళని చూస్తూ అలా అలా చేసి చాలా నేర్చుకున్నానండి. I also learn a lot looking at them. Yeah,
okay, అంటే
కొన్ని కొన్ని చోట్లలో రీటేక్స్ అలా తీసుకుంటే ఫీల్ అయిపోతుంటే సారీ సారీ చెప్తున్నా నేను ఆ అమ్మాయికి. నెవర్ సే సారీ అమ్మా, ఇదంతా వర్క్ ప్లేస్, we are professionals, అర్థం చేసుకోవాలి, అస్సలు సారీ చెప్పకు, షాట్ కరెక్ట్ రావడం ఇంపార్టెంట్ అక్కడ, సో don't feel bad అని అలా చెప్పడం. ఇండస్ట్రీ గురించి, లైఫ్ గురించి, ఇండస్ట్రీ గురించి అప్పటికే నేను కంప్లీట్లీ న్యూ అని ఆవిడకి అర్థమైంది. సో ఇచ్చారండి అడ్వైస్ నాకు, చాలా బ్రిలియంట్ అడ్వైస్, కొన్ని ఇప్పటికీ గుర్తుండిపోయేలాగా కొన్ని చెప్పారనమాట.
ఎవరు, Anushka గారా? ఒకటి ఏదైనా చెప్తారా?
మామూలుగా ఇప్పుడు పెద్ద <laughs> ఒకటి ఏదన్నా మేబీ ఒకటి షేర్ చేసుకోవచ్చేమో, ఏంటంటే దట్ అన్ని రంగాల్లో మనం బ్యాలెన్స్ చూసుకోవాలి. కేవలం ఇప్పుడు ఒకటి సినిమాలంటే పూర్తిగా ఇందులోకి వచ్చేసి ఇంకా మిగతావన్నీ మర్చిపోయి అలా కాకుండా, as a woman you should balance, నీ ఇంట్రెస్ట్ ఏంటి, ఇటు ఫ్యామిలీ ఏంటి, ఇటు సినిమాలు ఏంటి. అప్పుడు ఏంటంటే ఒక స్ట్రెంగ్త్ వస్తుంది, లేదంటే కొట్టుకుపోతాం అన్నట్టుగా. That is true కదండి. అది చెప్పడంతో మేబీ నేను ఎప్పటికప్పుడు అది గుర్తు తెచ్చుకుంటూ ఇంట్లో కూడా మీరు అన్నట్టు అకాడమిక్ బ్యాక్గ్రౌండ్ దూర్ దూర్ తక్ అసలు there is no discussion about.
That's true. Yes.
ఇప్పటికీ వాళ్ళకి ఏమొచ్చాయి, ఎవరు ఏంటి చెప్పాల్సి వస్తుంది, వీళ్ళు సో అండ్ సో అని.
Movies.
పాపం నిజంగానే they are in a different world. <laughs> అది నాకు హెల్ప్ అయిందండి. లేకపోతే ఈ వర్క్లో సినిమాలే, ఇంటికి వెళ్ళిన తర్వాత సినిమాలే ఉంటే బోర్ కొట్టేదేమో.
అవును.
<laughs>
మరి సినిమా చూసాక ఏమన్నారు? అంటే మీ డెబ్యూ మూవీ చూసిన తర్వాత.
ఓ అందరం వెళ్ళామండి. 28th April Bahubali release అయింది. 27th night షోకి వెళ్ళాము అక్కడ జీవీకేలో. Oh, it was a beautiful experience. వాళ్ళకు కూడా ఫస్ట్ <laughs> నేనేమో ఇక్కడ మా ఆయన, ఇక్కడ మా అమ్మ కూర్చున్నారనమాట.
ఓకే.
నేను ఇలా చూడకుండా వాళ్ళిద్దరిని చూస్తున్నా రియాక్షన్స్.
మీ నాన్నగారు ఏమన్నారు?
నాన్న వాజ్ ఆల్సో వెరీ హ్యాపీ అండి. నాన్న ఏమన్నారంటే, ఇది నీకు ఇంకేంటి అందులో దాని తర్వాత ఒక రేంజ్లోకి వెళ్ళిపోయింది కదండి conclusion. It put Indian cinema on the global map. Rajamouli గారు వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ Bahubali నుంచి స్టార్ట్ చేసిన హోంవర్క్ అంతా ఇప్పుడు ఆర్ఆర్ఆర్కి అది ఫలించింది కదా. అప్పుడే స్టార్ట్ చేశారు వాళ్ళు ఎఫర్ట్స్. సో అట్లా వెళ్ళడం, డాడీ అదే అన్నారు, నీకు ఇది ఒక పాస్పోర్ట్ లాగా, you have to use it well అని.
Wow! Very good.
yeah, Great compliment, కరెక్టేనండి అది.
Great compliment.
It's international passport లాగా. నిజంగానే యూఎస్కి వెళ్ళినప్పుడు అక్కడ ఇమిగ్రేషన్ దగ్గర ఆయన పంజాబీ పెద్ద ఆయన సీనియర్ పర్సన్, ఎయిర్పోర్ట్ అఫీషియల్ చూసి, did you work in Bahubali అని అడిగా. గుర్తుపట్టారు. అప్పటికి I was wearing T shirt, specs పెట్టుకుని నన్ను నేనే గుర్తుపట్టలేకుండా ఉన్నాను.
నేను అదే అడగబోతున్నా.
ఆయన I was very touched అండి. 2019 గురించి మాట్లాడుతున్నాను, మేబీ రిలీజ్ అయ్యి 2 years అయింది, ఫ్రెష్ మెమరీ ఏమో బహుశా అందుకే అడిగారేమో పెద్ద ఆయన. నాకు భలే అనిపించింది. That is the power of screen అండి.
Screen, yes.